హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మీ అందరినీ మరొక రోజు ఇలా కలవడం నాకైతే చాలా సంతోషం. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 10:50 ఉదయం. వీలైనంత వరకు త్వరగా లేచి బాడీని నైట్ మేల్కొనే విధంగా కాకుండా వీలైనంత వరకు నైట్ నిద్రపోయే విధంగా చూసుకొని వేరే ప్లాన్ ఒకటి చేస్తా అంటే సుమారు ఒక 10-12 రోజుల నుంచి నిద్ర సరిగా రావడం లేదు. అంటే ఆల్మోస్ట్ 2 వారాలు అనుకో, 2 వారాల నుంచి నైట్లో సరిగా నిద్రపోకుండా పగులు నిద్రపోయేటువంటి పరిస్థితి. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. దీనికి ఏదైనా ఈరోజు ఖచ్చితంగా వైద్యం చేయాలా, వైద్యం చేయకపోతే చాలా కష్టం. ఇలా అయితే ఇప్పుడు నెక్స్ట్ వీక్లో నా ప్లానింగ్స్ చాలా ఉన్నాయి. ఇన్ని ప్లానింగ్స్ ఉండేటప్పుడు తెల్లవారుతో 6 అంటే 6 గంటలకు నిద్రలేయాలా, బాబా లేట్ అయిపోయింది అనుకుంటే 7 గంటలకు నిద్రలేయాలా. అలా 7 గంటలకు కూడా నిద్ర లేకపోతే చాలా కష్టం అబ్బా. సరే, ఎనీవే ఇప్పుడు బయలుదేరుతాను రోడ్డు పైకి. చూద్దాం ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది ఈరోజు అనేటువంటి సంగతులు. అదే విషయం. ఇంతకీ ఎలా ఉన్నారు మీరు? అవును, నిన్నటి వీడియో ఎలా ఉంది? నిన్న ఏదో అనుకున్నాను కానీ ఈ ఆలోచనలు ఆలోచనలు ఆలోచనలు, కొంతమందితో డిస్కస్ చేయడాలు, ఇవన్నీ కలిపి నిన్న ఒక్క చిన్న బిట్టు కూడా వీడియో తీయలేకపోయినా. అది జరిగింది. సరే, ఇప్పుడు మనం బయలుదేరుతాం.
ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక 1 వీక్గా ఒక వ్యక్తిని కలవాలనుకుంటున్నాను. కరెక్ట్గా ఆయన్ని కలవాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది. సరే, నిన్న ఫోన్ చేశాను, అరగంటలో వస్తాను అన్న. ఆయనతో మాట్లాడిన 10 నిమిషాలకు ఒక బాడిగ వచ్చింది. ఆ బాడిగ కంప్లీట్ అయ్యే కొందికి ఆల్మోస్ట్ 4 గంటలు పట్టింది. 650 రూపాయలు డబ్బులు వచ్చాయి. అప్పటికే నైట్ 9 అయిపోయింది. ఫైనల్గా ఆయన్ని కలవడం కుదరలేదు. సరే, ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరి ఈరోజు ఏ బాడుగులు పెట్టుకోకూడదు, బండిలో గ్యాస్ లేదు, మీరు గమనించవచ్చు, రెడ్ కలర్లో ఉంది, అంటే బండి ఎప్పుడైనా ఆగిపోవచ్చు. ఈ పరిస్థితుల్లో ఏమనుకున్నాను, ఖచ్చితంగా ఫస్ట్ ఆయన్ని కలిసి ఆయనతో మాట్లాడేసి ఆ తర్వాత ఏదైనా పని చేసుకోవాలనుకున్నా. కానీ కరెక్ట్గా ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టి ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే, అన్నా మీ ఇంటికి దగ్గరలో ఒక బాడుగు ఉంది, వెంటనే వెళ్ళి ఎక్కించుకునిందనా పాపానాయుడుపేటకు రా అన్నాడు. ఇప్పుడు నేను పాపానాయుడుపేట దగ్గర ఉన్నాను. నేను ఎందుకు ఒక వ్యక్తిని కలవడానికి ఎందుకు ఇలాంటి అడ్డులు ఆటంకాలు వస్తున్నాయో నాకైతే అర్థం కావడం లేదు. ఆయన్ని నేను కలిస్తే సోమవారం నుంచి ఏదైనా పని చెయ్యొచ్చు అనేటువంటి ఒక ప్లానింగ్ ఉంది. ఆయన దగ్గర కొన్ని సలహాలు తీసుకుంటే, లేకుంటే ఆయనతో పాటు ఉంటే ఈ పనికి మాలిన ఆటో తోలి పని ఉండదు అనేటువంటి కొన్ని ఆలోచనలు పెట్టుకొని ఆయనతో వెళ్ళి కలవాలనుకుంటా. కానీ చాలా ఇబ్బంది, ప్రతిసారి ఏదో ఒక అడ్డం, ప్రతిసారి ప్రతిసారి ఇలా జరుగుతా అంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది?
నేనైతే ఫిక్స్ అబ్బా, 13 సంవత్సరాలుగా ఆటో ఫీల్డ్లో నేను సంపాదించింది సాధించింది ఏమీ లేదు, నా వల్ల ఎదుటోళ్ళు బాగుపడింది ఏమీ లేదు. కాబట్టి ఆటో ఫీల్డ్ ఎందుకు, హ్యాపీగా ఏదో ఒక కూలి పని చేసుకుందాము అని అయితే ఫిక్స్ అయ్యాను. మన ఫ్రెండు ఒక బ్రదర్ సలహా ఇచ్చాడు, ఏదైనా చిన్నపాటి బిజినెస్ ఏదైనా ట్రై చేయ బ్రదర్ అని చెప్పి. అది కూడా ప్లానింగ్ ఉంది. సరే, ఫస్ట్ దీన్ని వదిలించుకుంటే, ఆటోని వదిలించుకుంటే ఆ తర్వాత ఏదైనా ప్లాన్ చేయొచ్చు అన్నది నా అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది నాకు కూడా అర్థం కాలేదు. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏదో ఒక బాడిగ వేసుకుని ఫస్ట్ తిరుపతికి వెళ్ళిపోవాలి. ఈ గ్యాప్లో కుదిరితే గ్యాస్ పట్టుకోవాలి. నాకు తెలిసి ఎక్కడెక్కడ గ్యాస్ దొరకదు కాబట్టి పెట్రోల్ పట్టుకోవాలి. ఇప్పుడు కాఫీ తాగుదామని వెళ్ళా, అన్నీ రెడీ చేశారు. కాఫీ కప్పు మిషన్లో పెట్టారు, జస్ట్ నొక్కడానికి వేలు తీసుకుని వెళ్ళారు, కరెంటు పోయింది. నాకు తెలుసు నేను చాలా అదృష్టవంతున్నని చెప్పి, దానివల్ల ఎలాగో కాఫీ తాగలేదని చెప్పి స్ట్రింగ్ తీసుకున్నా. కాఫీలో ఎంత కెఫైన్ ఉంటుందో ఈ కూల్ డ్రింక్స్లో కూడా అంతే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక కాఫీలో ఉండే కెఫైన్ కంటే కూడా కూల్ డ్రింక్స్లో ఉండేది 4 రెట్లు ఎక్కువగా ఉంటుందని ఎక్కడో విన్నాను. ఖచ్చితంగా నాకు కూడా తెలియదు. కాబట్టి మీరు గమనించవచ్చు, కూల్ డ్రింక్స్ తాగిన వెంటనే ఒక టైప్ ఆఫ్ హాయిగా అనిపిస్తుంది, గాల్లో తేలినట్టు ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తానంటే, నిద్ర లేసినప్పటి నుంచి ఒళ్ళంతా చాలా మత్తుగా ఉంది. ఇంకా చెప్పాలంటే నైట్ అంతా మందు తాగేసి నిద్ర లేసినప్పుడు వాడికి బెట్టుగా అనిపిస్తుంది కదా, as it is అలాంటి సింటమ్సే ఉన్నాయి. నిజంగా సిరాగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు నిన్న వీడియో చూసారు కదా, నిన్న నైట్ 2 గంటలకు రికార్డ్ చేసిన వీడియో అది. చూద్దాం ఇంతకీ ఈరోజు సంగతులు ఏంటి, ఎలా జరుగుతాయి అనే విషయాలు ముందు ముందు అర్థమవుతుంది. ప్రస్తుతానికి కూలింగ్ తాగితే తగ్గుతుంది అని అనుకుంటాను, లేకుంటే మళ్ళీ వెళ్ళి ముందర ఏదైనా కాఫీ తాగాలి.
ఇప్పుడు టైము 10:05 అయింది. ఇంటికి వచ్చేసాను ఎప్పుడో 9 గంటలకే. సిచ్యువేషన్ ఏంటంటే ఈరోజు చాలా విషయాలు జరిగాయి. వాటిలో సింపుల్గా చెప్తాను నేను. ఆటో అద్దం ఎన్నిసార్లు కడిగినా మళ్ళీ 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 మరకలు పడుతుంది. దానివల్ల అద్దం అయితే ఛీ పోతే పోనని గమ్మున వదిలేసాను నేను. దానివల్లనే ఈరోజు డైలీ రోడ్డు పైన చేసే వీడియోస్ ఏమీ లేవు. కానీ ఒక వివరణ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే,
నేను ఆటో ఫీల్డ్ వదిలేస్తాను, నిజంగా ఆటో ఫీల్డ్ వదిలేస్తాను. మన ఫ్రెండు మన బాయ్ చెప్పినట్టు ఏదన్నా సొంతంగా ఏదన్నా వ్యాపారం పెట్టుకోవచ్చు కదా బ్రదర్, చిన్న చిన్న వ్యాపారాలు ఏదన్నా అని చెప్పి మన బాయ్ చెప్పారు. ఇది కాకుండా చాలా ఏళ్లకు ముందు మా నాన్న చెప్పేట్టు ఒక మాట గుర్తుకొచ్చింది. నేను మీకు 2 రోజులకు ముందు కూడా చెప్పాను నేను, నీకు ఇనుము వచ్చి రాదు నాయనా, నువ్వు ఎంత కష్టపడినా దీంట్లో నష్టపోతావు తప్ప లాభపడేది ఏమి ఉండదు అని చెప్పి. నేను కూడా ఇప్పుడు 13 ఏండ్ల తర్వాత ఆయన చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని, ఓకే ఈ 13 ఏండ్లలో మనమేది సాధించింది లేదు, చేసింది లేదు, పెట్టింది లేదు, మన వల్ల బాగుపడిన వాళ్ళు లేరు, నేను బాగుపడలేదు, కాబట్టి నాకు ఈ ఆటో ఫీల్డ్ వద్దు, నాకు లాభమే రాని కష్టమే రాని వద్దు, కాబట్టి నేను వేరే ఏదైనా పనికి వెళ్ళిపోతాను అని నిర్ణయించుకున్నా. ఏంటి అనే సంగతులు మీకు రేపటి వీడియోలో చెప్తాను నేను. ఎందుకంటే నాకు తెలిసి మీరు ఈ వీడియో చూసే సమయానికి నేను ఆల్రెడీ వేరే ఫీల్డ్లో ఉంటాను, మీరు ఈ వీడియో చూసే సమయానికి. అది విషయం. ఇంతకీ ఏం జరిగింది అంటే, ఆటో పెట్టేస్తాను, ఆటో నాకు వద్దు అని చెప్పి ఇప్పుడు నేను మీకు ఏదైతే విషయాలు చెప్తానో ఇవన్నీ నా ఫ్రెండ్ అయినటువంటి బండి ఓనర్ చెప్పాను. దీంతో పాటు నేను ఆల్రెడీ ఆటో పెట్టేస్తాను కదా, కాబట్టి బండి ఓనర్కే నష్టం లేదు. కానీ ఇక్కడ మరియు ఇంకొక ఆలోచన చేశా. నేను ఆల్రెడీ ఆటో పెట్టేయాలని నిర్ణయించుకున్న తర్వాత మా తమ్ముడికి ఫోన్ చేసి రమ్మని చెప్పి బండి ఓనర్ దగ్గర నిలబెట్టి, అయ్యా ఆటో వీడికి ఇవ్వండి, వీడు తోలుకుంటాడు, మీకు రోజు బాడిగిస్తాడు అని చెప్పి మాట్లాడాను. ఇంకా తమ్ముడు ఆటో ఫీల్డ్ కొత్త కాబట్టి నేను వాడేటువంటి సిమ్మును వాడికి ఇచ్చేస్తాను. అంటే ఓలా, ఉబర్, ర్యాపిడోకు ఏదైతే అటాచ్ అయిందో ఆ సిమ్మును నేను తమ్ముడికి ఇచ్చేస్తాను, వాడు తోలుకుంటాడు సోమవారం నుంచి. ఈరోజు శుక్రవారం, అంటే మీరు చూస్తే ఈ వీడియో బుధవారం చూస్తారు. మీరు ఈ వీడియో బుధవారం చూస్తారు. మీరు చూసే సమయానికి నేనైతే వేరే ఫీల్డ్లో ఉంటాను. మహమ్మద్ బాయ్, నేను రకరకాల వ్యాపారాలు చేశాను, నేను చేశాను, నా ఫ్యామిలీ చేసింది. వ్యాపారాల్లో కూడా మేము బాగుపడింది అయితే ఏమీ లేదు. కాబట్టి మా అమ్మ కూడా చెప్పాను, అమ్మ సరే నువ్వు వేరే ఏదైనా ప్రయత్నం చెయ్యని. ఆమె కూడా వేరే ప్రయత్నంలో ఉంది, అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. ప్రస్తుతానికైతే నేను పూర్తిగా ఆటో ఫీల్డ్ వదిలేస్తాను. శుక్రవారం ఈరోజు అయిపోయింది, శనివారం, ఆదివారం సాయంత్రం 8 గంటల వరకు మాత్రమే నేను ఆటో డ్యూటీ చేస్తాను. దాని తర్వాత పెట్టేస్తాను. కర్మ ఏమిటంటే ఈ వారం కూడా చర్చికి వెళ్ళా, ఇంకా వచ్చే వారం దా వెళ్ళాలి.
ఇది పరిస్థితి. ఏం చేస్తాను ఏంటి అనే విషయాలు అయితే నేను మీకు రేపు చెప్తాను. తమ్ముడిని పిలిపించిన తర్వాత వాడికి ఉత్త ఆటో ఇచ్చామనుకో, ఆటో ఫీల్డ్ కొత్త, మళ్ళీ వాడికి రోడ్డు అలవాటు పడడానికి 2-3 రోజులు పడితే 3 రోజులకు రోజుకు 400 లెక్కన 1200 రూపాయలు అప్పు అయిపోతుంది. అందుకని చెప్పి నా సిమ్ ఇచ్చానుకో, ఆన్లైన్ బాడీలు ఏదో వస్తా అంటే అది వాడి అదృష్టాన్ని బట్టి ఎలా అయినా జరుగుతుందో తెలియదు. దానివల్ల ఏదో వాడు సంపాదించుకుంటాడు అనేటువంటి ఆలోచన చేశా. ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు చెప్తానంటే, సుమారు 2 నెలలకు ముందు మీకు గుర్తుందో లేదో, ఒక అన్నగా ఓడిపోయాను అని చెప్పి పోస్టర్ పైన ఒక వీడియో చేశా. నా తమ్ముడికి కష్టంగా ఉంటే కనీసం నేను ఏమీ చేయలేకపోతాను అని చెప్పి ఒక వీడియో చేశాను. మీరు కావాలంటే చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. ఒక అన్నగా ఓడిపోయాను అని చెప్పి ఆ తమ్ముడు, నాతో పుట్టినటువంటి తమ్ముడికైతే నేను ఈ ఆటో అప్పగించేస్తాను. అది సంగతి. నా సిమ్ కూడా ఇచ్చేస్తాను. ఇది ఈరోజు సంగతులు. ప్రస్తుతానికి బిన్నే పడుకోవాలనుకుంటాను. పడుకొని తెల్లారితే బిన్నే లేసి వెళ్ళాలి. ఎందుకో నేను బాగా కన్ఫ్యూజన్గా గందరగోళంగా ఉన్నాను. నా గందరగోళం మాటలు కొంచెం తడబాటుగా కూడా ఉంటాయి. మీరైతే దయతో అర్థం చేసుకోండి. తర్వాత నేను చేసే వీడియోస్ అందరికీ నచ్చకపోవచ్చు, నచ్చుతాయని చెప్పి నాకే గ్యారంటీ లేదు. ప్లీజ్ అబ్బా, దయచేసి తప్పుగా అనుకోవద్దండి. ఇది కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇది నా అనుభవాలు. ఇది ఒక మనిషి లైఫు. ఒక మనిషి లైఫు ఎన్ని రకాలుగా, ఎన్ని రోజుల్లో ఏ ఏ రకాలుగా టర్న్ అవుతుంది అనేటువంటి విషయాలు చూపించేటువంటి ఒక లైఫు. కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసేట్టు నా లైఫ్ ఉండకపోవచ్చు. కానీ ఒకటి చెప్పగలను, ప్రతిరోజు ఒక మంచి విషయం అయితే మీరు ఏదో ఒక రకంగా చెప్తా అంటాను, మీరు తెలుసుకుంటారు. బేసిక్ నాకుండేటువంటి అనుభవాన్ని నేను మీ ముందు పెడుతున్నాను. మీరు ఏదో ఒక మంచి విషయం తెలుసుకొని అలాంటి తప్పుల్లో ఇబ్బందుల్లో పడకుండా మనిషి మనసు అనేటువంటి విషయాలపైన ఎక్కువ మాట్లాడుతుంటాను. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు పడకుండా మీరు మీ కుటుంబాలను అయితే నా వీడియోస్ చూసి ఖచ్చితంగా అయితే చక్కబెట్టుకుంటారు, మనుషుల్ని ఈజీగా అర్థం చేసుకుంటారు అని అయితే నేను పూర్తిగా నమ్ముతున్నాను. అదే విషయం. ఇంత సీరియస్గా చెప్పాను కదా, ఏదో ఒక పనికిమాల విషయం చెప్పాలి కదా. ఆ పనికిమాల విషయం ఏంటంటే, 700 సంపాదించి ఇంటి బాడుగకు అమ్మ కోసం పంపించేసి 150 రూపాయలను మళ్ళీ గేమ్ వేసా. కానీ 150 వేయలేదు, 110 రూపాయలు వేసా. అది చెప్పా పట్టుకుని పోయింది. ఇది లాస్ట్లో ఉన్నటువంటి పనికి మాల విషయం. అంటే ఆల్మోస్ట్ 15 రోజుల తర్వాత నిన్న 150 రూపాయలు పోగొట్టాను, ఈరోజు 110 రూపాయలు పోగొట్టాను. అది. Anyway, thank you, thank you very much. ఇప్పుడైతే పడుకుంటాను. అందరికీ గుడ్ నైట్. Thank you.